ఒకప్పుడు టాలీవుడ్లోని క్రేజీ హీరోయిన్లలో ఈ ముద్దుగుమ్మ కూడా ఒకరు. చాలామందిలాగే మొదటి సినిమాతోనే మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత నితిన్, వేణు, నాగార్జున, జగపతి బాబు, శ్రీకాంత్ తదితర స్టార్ హీరోస్ అందరి సినిమాల్లోనూ యాక్ట్ చేసింది. అందం, అభినయం పరంగా మంచి మార్కులు తెచ్చుకుంది. అయితే ప్రస్తుతం వార్తల్లో ఉన్న ఓ స్టార్ హీరోతో ఈ హీరోయిన్ ప్రేమాయణం నడిపిందని అప్పట్లో వార్తలైతే బాగానే వచ్చాయి. ఈ కారణంగా ఈ అమ్మడుకి సినిమా అవకాశాలు బాగా తగ్గిపోయాయి. ఈ బ్యూటీ సిల్వర్ స్క్రీన్పై కనిపించి సుమారు 6 ఏళ్ళవుతోంది. మరి ఈ హీరోయిన్ ఎవరో ఇప్పటికైనా గుర్తొచ్చిందా? కొంచెం కష్టంగా ఉందా? అయితే మీకో క్లూ. ప్రస్తుతం జైల్లో ఉన్న కన్నడ స్టార్ హీరో దర్శన్తోనే ఈ అందాల తార ప్రేమలో పడింది. అయితే అప్పటికే దర్శన్కు పెళ్ళై భార్య, పిల్లలు ఉన్నారు. దర్శన్ భార్య జోక్యం చేసుకోవడంతో వీరి ప్రేమాయణానికి ఎండ్ కార్డ్ పడిందని టాలీవుడ్ టాక్. ఈ పాటికే అర్థమై ఉంటుంది ఆమె ఎవరు అనేది. ఎస్, ఈ బ్యూటీ మరెవరో కాదు, నికితా తుక్రాల్. పేరుకు కన్నడ నటియే అయినా చూడ్డానికి అచ్చంటి తెలుగు అమ్మాయిలా కనిపిస్తుంది. ఈ కారణంగానే ఈమెకు బాలీవుడ్లో వరుసగా అవకాశాలు దక్కాయి. ఆర్యన్ రాజేష్ నటించిన హాయ్ సినిమాతో టాలీవుడ్లోకి అడుగుపెట్టిన ఆమె కళ్యాణరాముడు, సంబరం, ఖుషి ఖుషిగా, ఏమండోయ్ శ్రీవారు, అగంతకుడు, మహారాజశ్రీ, నీ నవ్వే చాలు, అనసూయ, భద్రాద్రితో పాటు అవును టు, టెర్రర్ తదితర సినిమాల్లో యాక్ట్ చేసింది. ఆ తర్వాత మలయాళ, తమిళ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి అక్కడ ప్రేక్షకుల్ని కూడా అలరించింది. అయితే దర్శన్తో ప్రేమ వ్యవహారం కారణంగా ఈ అందాల తారకు సినిమా అవకాశాలు తగ్గిపోయాయి. దీంతో ఇండస్ట్రీకి దూరమై ఆమె ముంబైకి చెందిన గగన్దీప్ సింగ్ అనే వ్యాపారవేత్తను పెళ్లి చేసుకుంది. వీరికి ఒక పాప కూడా ఉంది. సినిమాలకు దూరమైన సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటుంది నిఖిత. తన లేటెస్ట్ ఫొటోస్, వీడియోలను అందులో షేర్ చేస్తూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి.